Hello viewers, welcome to Lavanya Randoms. ఇవాళ మనం వచ్చేసామండి వెల్వెట్ వైబ్కి. వెల్వెట్ వైబ్ కోసం వీడియోస్ కోసమే మన ఛానల్ చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. సో ఇవాళ కూడా మీకు మంచి ఫ్రాక్స్ అండ్ అలాగే కార్డ్ సెట్స్ ఇలా తీసుకొని వచ్చామండి. సమ్మర్ స్పెషల్గా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్లో. వీళ్ళది షాప్ వచ్చేసి మాదాపూర్, అంటే హోమ్ బేస్డే. మీరు ఫిజికల్గా అయినా వెళ్ళొచ్చు, బట్ అపాయింట్మెంట్ బేస్డ్ అనమాట. ఒకసారి అడిగి వెళ్ళండి. అండ్ ఇంకొకటి ఏంటంటే వాళ్ళు లిమిటెడ్ కలెక్షన్ అండి. ఇప్పుడు స్టాక్ తెచ్చినట్టుగా వీడియోలో పెట్టేస్తారు. సో అవి విత్ ఇన్ 2 days కూడా వెళ్ళిపోతాయి స్టాక్ అనేది. మీరు 3-4 డేస్ అయిపోయాక వస్తాము అన్నా కూడా స్టాక్ ఉండదు. మళ్ళీ మీరు వీడియోస్ పెడుతున్నారు స్టాక్ ఉండట్లేదని చాలామంది కంప్లైంట్స్ అంటున్నారు, కానీ బట్ పెట్టిన వెంటనే వెళ్ళిపోతున్నాయి అనమాట ఆర్డర్స్ ఆన్లైన్లోనే. అందుకే స్టాక్ మిగలట్లేదు. సో మేము ఏం చేయలేం. మీరు ఏంటంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వీడియోస్ పోస్ట్ చేశాక మీకు వస్తాయి. విత్ ఇన్ 1 or 2 అవర్స్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో ఇది అండి మెయిన్ నోటిఫికేషన్. సో ఒకసారి ఫాలో అయ్యి వీడియో చూసేయండి.
Welcome to Velvet Vibe by Vennela. So యాక్చువల్గా ప్రతిసారి నేను ఇన్స్ట్రక్షన్స్ అనేవి వీడియో స్టార్టింగ్లో ఇస్తున్నాను. బట్ ఏంటంటే చాలామంది కస్టమర్స్ నాకు ఏం చెప్తున్నారు అంటే మేము స్కిప్ చేసామండి, వీడియో చూడట్లేదు అని. సో my humble request, కొంచెం ఏదైనా మేము ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినప్పుడు ప్లీజ్ అది కంప్లీట్గా వీడియో చూడండి. ఏంటి ఆ ఇన్స్ట్రక్షన్స్ అంటే ఎప్పుడూ చెప్పేవే, కానీ కొంతమంది వీడియో న్యూగా చూడడం వల్ల ప్రతిసారి చెప్పాల్సి వస్తుంది. మన స్టోర్ ఆన్లైన్ అండి, బట్ ఏంటంటే ఆఫ్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది, బట్ ఓన్లీ అపాయింట్మెంట్ బేసిస్లో. ఫర్ సపోజ్ ఈరోజు మీరు వీడియో చూశారు, లేదా నార్మల్గా స్టోర్కి ఏదైనా విజిట్ చేయాలనుకున్నారు, బిఫోర్ డే కానీ లేదా స్టార్ట్ అవ్వడానికి జస్ట్ ఒక 10 minutes ముందు కానీ కన్ఫర్మ్ చేసుకొని మీరు లొకేషన్లో ఉన్నారా లేదా, మేము విజిట్ చేయొచ్చా లేదా ఒక్కసారి ప్లీజ్ కన్ఫర్మ్ చేసుకొని అండ్ లొకేషన్ మా చేత పెట్టించుకొని అండ్ ఫ్లాట్ డీటెయిల్స్, అపార్ట్మెంట్ ఏంటి మొత్తం అడిగిన తర్వాతే ప్లీజ్ బయలుదేరండి. ఎందుకంటే వీడియో చూడకుండా ఇక్కడికి వచ్చిన తర్వాత మేము అవైలబుల్గా లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. So calls and messages matter కూడా ఒకసారి చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే వీడియోస్ చూసిన తర్వాత number of calls and messages వస్తాయండి. సో ఒక్క మొబైల్లోనే మేము థౌజండ్స్, not even 100 అండి, థౌజండ్స్ ఆఫ్ మెసేజెస్ని డీల్ చేయాలి. సో అలాంటి సిచ్యువేషన్లో రిప్లై కొంచెం డిలే అవుతుంది, కానీ by end of the day even midnight early mornings కూడా నేను రిప్లైస్ ఇస్తున్నాను. So please cooperate with us. And online shopping చేసేవాళ్ళు మీకు ఏదైనా సైజ్ కన్సర్న్స్ ఉంటే అడిగి ప్లీజ్ పర్చేస్ చేసుకోండి. ఇంకొకటి, ఎవరికైనా డిటీడీసీ కానీ లేదా అదర్ సర్వీసెస్ లేకపోతే ఇండియన్ పోస్ట్ అని ప్లీజ్ మెన్షన్ చేయండి. అండ్ ఓపెనింగ్ వీడియో మ్యాండేటరీగా పెట్టుకోండి. అండ్ ప్రతి ఒక్కళ్ళం హ్యూమన్స్ కాబట్టి కొన్నిసార్లు కొన్ని మిస్టేక్స్ జరుగుతాయి. అంటే ఎల్ సైజ్ రావాల్సిన దగ్గర ఎక్సెల్ సైజ్, అలా మా సైడ్ నుంచి ఏదైనా మిస్టేక్ జరిగితే వెంటనే మేము రెక్టిఫై చేస్తాము. అలాంటి టైంలో కొంచెం పొలైట్గా మాకు కోఆపరేట్ చేయండి. That is my humble request. ఎందుకంటే ఇన్ని వందల ఆర్డర్స్ ప్యాక్ చేసినప్పుడు సమ్ టైమ్స్ మిస్టేక్ జరుగుతాయి. అది కూడా ఎవరో ఒక్కళ్ళిద్దరికి అలా జరుగుతాయి, జరగవని నేను చెప్పను. జరిగినప్పుడు దాన్ని వెంటనే రెక్టిఫై చేస్తాం. దాన్ని పట్టుకొని కొంతమంది డ్రాగ్ చేయడానికి చూడకండి. అండ్ ఆఫ్లైన్ ఎంత చెప్పినా కూడా డైరెక్ట్గా వచ్చి ఇబ్బంది పడుతున్నారు, అదొక్కటి మాత్రం కొంచెం చూసుకోండి. సో that's it అండి.
ఈరోజు వచ్చేసి కలెక్షన్ 2 పీస్ 3 పీస్ చాలా అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి కంప్లీట్ ప్యూర్ కాటన్ అండి, 60-60 కాటన్. ప్యాంట్ వచ్చేసి నేను ఒక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను అండి, ఎందుకంటే అన్నీ ఓపెన్ చేస్తే టైం ఉండదు కాబట్టి. ఇది స్ట్రైట్ కట్ వస్తుంది అండ్ షార్ట్గా వస్తున్నాయి ప్యాంట్స్ అనుకుంటారు కదా మార్కెట్లో, మనది లాంగ్ ఉంటుంది. అండ్ మీకు ఇలా ఉండడం వల్ల షేప్ అనేది ప్యాంట్స్ కూడా మీకు థై దగ్గర ఈజీగా ఉంటుంది. సో మీకు లెంత్ కన్సర్న్స్ లాంటివి ఏమైనా ఉంటే ఒకసారి మాట్లాడి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మీడియం టు 2XL దాకా అవైలబుల్గా ఉందండి. ప్రైస్ వచ్చేసి 850. కమింగ్ సమ్మర్కి ఆఫీస్ వేర్కి ఎక్కువ అడుగుతున్నారని ఎక్కువ 2 పీస్ సెట్స్ తీసుకొస్తున్నాము. ఇది కూడా ప్యూర్ 60-60 కాటన్లో కంప్లీట్లీ థ్రెడ్ వర్క్లో మీకు ప్యాంట్ వచ్చేసి ఇలాగ డాటెడ్ క్రాస్ లైన్స్లో వస్తుంది. సో ఇది కూడా మీడియం టు 2XL available అండి. దీని ప్రైస్ కూడా 850. ఇది వచ్చేసి మెయింటెనెన్స్ ఫ్రీ అండి, రేయాన్లో ఉంటుంది. ఇది కంప్లీట్లీ మీకు డిజిటల్ ప్రింట్ ఉంటుందండి. ఇది కూడా నెక్ మీకు వీ నెక్ వస్తుంది. దీని ప్యాంట్ వచ్చేసి ప్లెయిన్ ఉంటుంది. ఇది కూడా మీడియం టు 2XL available అండి. దీని ప్రైస్ కూడా 850. ఇది ప్రతిసారి ఒక కలర్ తీసుకొస్తూనే ఉంటాము ఈ ప్రింట్లో. ఇది వచ్చేసి రియల్ మిర్రర్ వర్క్స్తో ఇలా టాజిల్స్తో వస్తుంది. ఫ్రంట్ అంతా మీకు డిజైన్ ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి మీకు కంప్లీట్గా ఇలాగా డాటెడ్ లాగా డిజైన్ ఉంటుంది. ప్యాంట్ వచ్చేసి ప్లెయిన్ ఉంటుందండి. ఇది కూడా medium to 2XL available, 850. ఇది వచ్చేసి బాందిని ప్రింట్ వస్తుందండి. అండ్ మీకు యోక్ అంతా కూడా ఇలాగా మగ్గం వర్క్తో ఇలా చిన్న చిన్న టాజిల్స్తో ఉంటుంది. హ్యాండ్లో అండ్ మీకు యోక్లో వచ్చేసి ఇలాగ ప్రింట్ ఉంటుంది. ప్యాంట్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. ఇది కూడా medium to 2XL available, 799. ఇది కూడా మీకు మెయింటెనెన్స్ ఫ్రీ రేయాన్ మిక్స్లో ఉంటుంది. కంప్లీట్ బాందిని అండి, టై అండ్ డై స్టైల్ కాంబినేషన్లో ఉంటుంది. ప్యాంట్ వచ్చేసి ఇలా ఆరెంజ్లో ఉంటుంది. ఈ కాంట్రాస్ట్ ఏదైతే ఉందో అది ప్యాంట్ ఉంటుంది. ఇది కూడా మీడియం టు 2XL available అండి. ప్రైస్ వచ్చేసి 799. ఇది ప్యూర్ ఖాదీ కాటన్లో వస్తుందండి. ప్యాంట్ కూడా మీకు ప్యూర్ ఖాదీ కాటన్లో ఇలా వైట్లో వస్తుంది. సో ఇదంతా మీకు నెక్ వచ్చేసి ఇలాగ ఆర్గెన్జాతో ఉంటుంది. అండ్ హ్యాండ్స్ కూడా అదే లేస్ ఉంటుంది. సో యోక్ వచ్చేసి మీకు ప్లెయిన్గా ఉంటుంది. ఇది కూడా medium to 2XL available, 850 అండి. అందరికీ ముందే చెప్తున్నానండి, షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రాగా పే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి మీకు చినాన్ మెటీరియల్లో వస్తుంది. ఈ డాట్స్ అన్నీ కూడా మీకు కంప్లీట్లీ వర్క్ ఉంటుందండి ఇలాగా. అండ్ ఈ యోక్ అంతా కూడా మీకు ఇలాగా హెవీ వర్క్ ఉంటుంది. దీనికి వచ్చేసి ఇలా సైడ్ కట్స్ కూడా ఉంటాయి అలా మీకు నైరా స్టైల్లో. అండ్ టై చేసుకోవడానికి టాజిల్స్ కూడా ఉంటాయి. దీనికి హ్యాండ్ వచ్చేసి ఇలాగా డిఫరెంట్గా ఉంటుందండి. ప్యాంట్ వచ్చి ప్లెయిన్ ఉంటుంది. దీంట్లో 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. 899 అండి ప్రైస్. మీడియం టు 2XL అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి లావెండర్ అండి.
నెక్స్ట్ వచ్చేసి పింక్. 3 కలర్స్ కూడా చాలా బాగున్నాయి. This is grey pink. So ఇది వచ్చేసి బాందినిలో ఇంకొక టైప్ అండి. ఇది కూడా మీకు రేయాన్ మిక్స్ ఉంటుంది. ఎందుకు రేయాన్ మిక్స్ ఈసారి ప్రిఫర్ చేసామంటే కొంతమంది మెయింటెనెన్స్ ఫ్రీ అడుగుతున్నారు. సో ఇది కూడా వీనెక్లో వస్తుంది, ప్లెయిన్ ఉంటుంది ప్యాంట్ వచ్చేసి. ఇది ఫాయిల్ మిర్రర్ లాగా లేకపోతే ఫాయిల్ ప్రింట్ లాగా కాదు. సో మీకు ఇదంతా డిజిటల్ ప్రింట్ లాగా ఉంది. ఇది కూడా 799 అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది లాస్ట్ టైం ఎల్లో తెచ్చాము, చాలామంది రీస్టాక్ అడిగారు, కానీ ఈసారి మెహందీ గ్రీన్లో రీస్టాక్ చేసాము. ప్లెయిన్ ప్యాంట్ ఉంటుంది, ఇదంతా థ్రెడ్ వర్క్ అండి. ఈ కింద థ్రెడ్ వర్క్ ఉంటుంది, ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ ఉంటుంది. ఇది కూడా 899 అండి. Medium to 2XL available. Next వచ్చేసి 60-60 ప్యూర్ కాటన్ అండి. ప్యాంట్ ప్లెయిన్ ఉంటుంది. ఇది కూడా 799, మీడియం టు 2XL అండి. నెక్స్ట్ వచ్చేసి ఖాదీ కాటన్లో మీకు అప్లిక్ స్టైల్ అండి. ఇది ఇలా ప్యాచెస్ లాగా వస్తుంది. This is applique style. ఇది బయట చాలా కాస్ట్ ఉంటుంది, ప్రీమియం టైప్ అనమాట. ఇది ఏ లైన్లో వస్తుంది. ప్యాంట్ వచ్చి ప్లెయిన్ ఉంటుంది. ఇది కూడా 850 అండి. Medium to 2XL available. And one more chinon fabric అండి. ఇది మిక్స్డ్ ఉంటుంది, ప్యూర్ చినాన్ కాదు, మిక్స్డ్ టైప్ వస్తుంది. Rayon and chinon mixed type వస్తుంది. మీకు ఇలా ఆర్గెన్జా బోర్డర్ ఉంటుంది. Medium to 2XL available, 799. ఇది కూడా సేమ్ అండి, అదే ఫ్యాబ్రిక్లో ఇంకొక కలర్ అండ్ ఇంకొక ప్రింట్ అండి. ఇది కూడా 799, medium to 2XL available. Pant వచ్చేసి దీనికి కూడా ప్లెయిన్ ఉంటుంది. మీకు లెగ్ పార్ట్లో వచ్చేసి సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ ఇలాగా మీకు వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ మల్ కాటన్. ఇది కూడా మీకు అప్లిక్ స్టైల్ అండి. వేరే ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో దాన్ని తీసుకొని ఇలా ప్యాచెస్ లాగా చేశారు. సో నెక్ అంతా వచ్చేసి మీకు ఇలా ఉంటుంది, డీప్గా లేకుండా మీకు కట్ ఇలా వస్తుంది. ఇదేంటంటే మీకు ఈసారి ప్యాంట్తో వచ్చిందండి. లాస్ట్ టైం ఇది 1 పీస్ అమ్మాము, ఈసారి 2 పీస్లో అవైలబుల్గా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 899 అండి, సారీ 950. సో నెక్స్ట్ వచ్చేసి ఆలియా టైప్లో అండ్ ఆలియా ప్లస్ మీకు ఇలా నైరా కూడా ఉంటుంది. ఇదంతా వచ్చేసి మీకు ప్యూర్ చికెన్ కర్రీ. ఇదంతా వచ్చేసి మీకు పర్ల్ వర్క్ ఉంటుంది, beads work, complete beads work ఉంటుంది. హెవీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది 2 పీస్ అండి. ఇది కూడా 950, మీకు medium to 2XL available. Next వచ్చేసి ఇది కూడా 2 పీస్ సెట్ అండి. మొత్తం మీకు నెక్ అంతా ప్రింట్ ఇలా ఉంటుంది అండ్ హ్యాండ్స్ వచ్చేసి బెలూన్ స్లీవ్స్ ఉంటాయి. ఇది కూడా 850 అండి, medium to 2XL available. Next వచ్చేసి వన్ మోర్ ఖాదీ కాటన్ అండి. ఈ పీస్ చాలా బాగుంది యాక్చువల్లీ. ఏ లైన్లో ఉంటుంది, మీకు నెక్ అంతా ఇలాగా వర్క్ ఉంటుంది, ప్యాంట్ ప్లెయిన్లో ఉంటుంది. ఇది కూడా 899, medium to 2XL available. Next వచ్చేసి మీకు ఫ్యాబ్రిక్ అంతా ప్లెయిన్గా లేకుండా మీకు ఇలాగా ఉంటుందండి. అండ్ వర్క్ అంతా కూడా చాలా హెవీగా ఉంటుంది. ఈ పీస్ కూడా చాలా బాగుంది. మీడియం టు 2XL available అండి. ఇది కూడా 899. And again cotton and rayon మిక్స్లో ఇంకొక పీస్ అండి. ఇది ప్యాంట్ వచ్చేసి ప్లెయిన్ నావీ బ్లూ వస్తుంది. ఆల్ ఓవర్గా మీకు ఇలా డిజిటల్ ప్రింట్ ఉంటుంది. దీని ప్రైస్ కూడా 850 అండి. ఇది లాస్ట్ టైం తీసుకొచ్చాము, బట్ 2-3 పీస్లో తెచ్చాము. ఈసారి 2 పీస్ వచ్చింది. మీకు మొత్తం ఒరిజినల్ మిర్రర్ వర్క్ ఉంటుంది. ప్లెయిన్ వచ్చేసి ప్యాంట్ ఉంటుంది. ఇదంతా బ్రష్ పెయింటింగ్ లుక్ ఉంటుంది, కానీ ఇది కంప్లీట్లీ డిజిటల్ ప్రింట్ అండి. బ్యాక్ కూడా మీకు డిజిటల్ ప్రింట్ ఉంటుంది. ఇది కూడా 850 అండి. Medium to 2XL available. So next వచ్చేసి ఇది హార్ట్స్ ఫ్రాక్ అండి. మీకు కంప్లీట్లీ ఇది మల్ కాటన్ ఉంటుంది. అండ్ లోపల వచ్చేసి మీకు ఇక్కడ వరకే లైనింగ్ ఉంటుంది, అది చెక్ చేసుకొని తీసుకోండి. అండ్ మీకు హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఉంటాయి. దీని ప్రైస్ వచ్చేసి 599 అండి. Medium to 2XL available. So ఇవి ట్యూనిక్స్ అండి. ఇది మీకు ట్యూనిక్స్ లాగా వాడాలనుకుంటే మీకు షార్ట్ లెంత్ ఉందా ఎంత ఉన్నది కన్సర్న్ ఉండదు. ఒకవేళ ఏమైనా షార్ట్ ఫ్రాక్స్లో వాడాలనుకుంటే బిఫోర్గా మీరు లెంత్ కనుక్కొని తీసుకోండి. ఇది కూడా medium to 2XL available, 699. ఇది 699 అండి. ఇది కూడా మీడియం టు 2XL available. ఇదంతా వచ్చేసి మీకు థ్రెడ్ వర్క్ ఉంటుంది, 699. సేమ్ అదే కాంబినేషన్లో ఇంకొక ప్రింట్ అండి. వీడియో యాక్చువల్లీ ఎక్కువ లెంత్ అవుతుంది, ఎక్కువ స్టాక్ చూపించాలని నేను ఫాస్ట్గా చేస్తున్నాను. సో ఇది కూడా మీకు 699, medium to 2XL available అండి. దీంట్లో పింక్ కూడా అవైలబుల్ ఉంది. ఇది కూడా 699 అండి. ఇది వచ్చేసి చికెన్ కర్రీ టైప్, ఇలా 2 టైర్లో అవైలబుల్గా ఉంది. దీనికి ఇలాగా కట్టుకోవడానికి వెనకాల కూడా ఉంటాయి. ఇదంతా మీకు పర్ల్ వర్క్ ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 ఇలా ఉంటాయి. ఇది కూడా 699. అండ్ ఫస్ట్ చూసింది ఇది ఏంటంటే ఫ్యాబ్రిక్లో వేరియేషన్ ఉంటుంది, ప్రింట్ అండ్ కలర్లో కూడా వేరియేషన్ ఉంటుంది. ఇది కూడా మీకు 699 అండి. Medium to 2XL available. ఇది బ్లూలో పింక్ అన్నాను కదండి, అది. ఇవన్నీ థ్రెడ్ వర్క్ అండి కంప్లీట్లీ. ఇదంతా కూడా మీరు చూసే ప్రతిదీ ట్యూనిక్ అంతా కూడా థ్రెడ్ వర్కే వస్తుంది. ఇది కూడా మీకు 699 అండి. Medium to 2XL available. ఇవి యూజువల్గా బయట మొన్నటి వరకు లాంగ్ ఫ్రాక్స్ వచ్చాయి, ఇప్పుడు షార్ట్ వచ్చాయి ట్యూనిక్స్లో. ఇది కూడా 699. ఇది వచ్చేసి ఎలిఫెంట్ ప్రింట్లో ఉంటుందండి ఫ్రాక్. ఇది వైట్ అవ్వడం వల్ల కొంచెం స్లైట్లీ ట్రాన్స్పరెంట్గానే ఉంటుంది. నేను బిఫోర్గా ఇన్ఫార్మ్ చేస్తున్నాను, అది ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. ప్రైస్ వచ్చేసి 499 ఉంటుంది.
ఎందుకంటే మల్ కాటన్ విత్ వైట్ అవ్వడం వల్ల స్లైట్లీ ట్రాన్స్పరెంట్ అయితే ఉంటుంది. ఇది కూడా కంప్లీట్లీ థ్రెడ్ వర్క్ వస్తుందండి. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ ఉంటుంది. ఇవి ఫ్రీ సైజెస్ అండి. Up to medium to XL వాళ్ళ వరకు ఫిట్ అవుతుంది. ఇది ఎక్సెల్ బట్ ఫ్రీ సైజ్ అనమాట. సో ఇది ఫ్రాక్లా వాడచ్చు, లెంత్ కూడా పెద్దగా ఉంటుంది కాబట్టి. దీంట్లో 3 కలర్స్ ఉన్నాయి, 699. ఇంకొకటి పింక్ అండి అండ్ గ్రీన్ కలర్. ఇవి వచ్చేసి స్టిచ్ చేయించినవండి. లాస్ట్ టైం మేము తెచ్చాము, బట్ ఇంకా మాకు రీస్టాక్ కావాలి అని అడిగారు. సో ఇలా కంప్లీట్ కలీస్తో ప్యూర్ మీకు లోపల వచ్చేసి ప్యూర్ క్రేప్ అండి. అండ్ నెక్ అంతా కూడా మీకు ఇలాగా వర్క్ ఉంటుంది, టై చేసుకోవడానికి ఉంటుంది. ఇది కావాలనుకుంటే మీరు ఫ్రాక్లా వాడచ్చు, లేదా టాప్ లాగా కట్ వర్క్ దుప్పటాస్తో పేరప్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు. 850 దీని ప్రైస్ వచ్చేసి. మీడియం టు 2XL available. దీంట్లో 3 కలర్స్ ఉన్నాయండి. One is sea green, orange, wine colour. ఇది మీరు కరెక్ట్గా పేరప్ చేసుకుంటే చాలా బాగుంటాయి ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ఫ్రాక్ అండి. ఇది కూడా దీని ప్రైస్ కూడా 499. దీన్ని ఫ్రాక్ లాగా ఇదే జీన్ టాప్లా అయినా వాడుకోవచ్చు. అది కూడా మీడియం టు 2XL అండి. ఇప్పుడు నేను చూపించే టాప్స్ అన్నీ కూడా ప్రైస్ వచ్చేసి 399, సైజెస్ వచ్చేసి మీడియం టు 2XL ఉంటాయి. అండ్ ఇదంతా కూడా కాటన్ అండ్ రేయాన్ మిక్సింగ్లో ఉంటుంది. మెయింటెనెన్స్ ఫ్రీ కోసం ఇలా తీసుకొచ్చాము. సో ఇదంతా మిర్రర్ వర్క్ ఉంటుందండి. నెక్ పార్ట్ మొత్తం మిర్రర్ వర్క్ ఉంటుంది, ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఎలిఫెంట్ ప్రింట్లో బ్లాక్ వచ్చింది. యాక్చువల్లీ చాలా బాగుంది ఇది. జీన్స్ మీద పేర్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. అన్నీ కూడా 399 అండి. సేమ్ అదే ప్రింట్లో అది ఎలిఫెంట్ వచ్చింది, ఇది మీకు ఫ్లవర్స్ వచ్చాయి ఇలా థ్రెడ్ వర్క్లో. ఇది వచ్చేసి మల్ కాటన్లో హార్ట్స్తో వచ్చిందండి. ఇవన్నీ కూడా ఎనీథింగ్ 399 అండి tops, medium to 2XL available. ఇది బ్లూ జీన్ మీద పేర్ చేసుకున్న, లెగ్గిన్ మీద పేర్ చేసుకున్న, ఆఫీస్కి క్యారీ చేయడానికి సమ్మర్కి చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి అజ్రక్ అండి. ఇది వచ్చేసి మీకు కాటన్ ఉంటుంది. ఇది కూడా 399 అండి. అన్నీ మీకు వీనెక్స్లో ప్రజెంట్ ట్రెండ్కి తగ్గట్టే అవైలబుల్గా ఉన్నాయి. ఇది ఇందాకలా బ్లాక్ చూసారు, ఇది వైన్ కలర్ అండి. ఇది ఇందాకలా బ్లూ చూపించాను, దాంట్లోనే ఇది ఇంకొక కలర్ అండి. ఇది వచ్చేసి బ్రిక్ రెడ్లో మీకు కాలర్ నెక్లో ఆల్ ఓవర్గా ప్రింట్ వస్తుంది. ఇది చాలా ప్రీమియంగా ప్యూర్ కాటన్లో ఉంది, చాలా బాగుంది యాక్చువల్లీ. నెక్ అంతా మీకు పర్ల్ వర్క్తో. ఇది కూడా 399 అండి. దీంట్లో ఇది ఇంకొక కలర్ అండి. ఇవన్నీ వైట్ లెగ్గిన్స్తో మ్యాచ్ చేసుకోవడానికి ఈజీ గోయింగ్గా చాలా బాగుంటాయి. అండ్ వచ్చేసి ఇది మీకు మొత్తం చికెన్ కర్రీ వర్క్ ఉంటుంది, ఇదంతా చికెన్ కర్రీ వర్క్ ఉంటుంది. సేమ్ చికెన్ కర్రీ వర్క్లో బ్లాక్ అండ్ వైట్.
ఇది డిజిటల్ ప్రింట్ అండి. దీంట్లో కూడా 2 కలర్స్ ఉన్నాయి. మీకు థ్రెడ్ అంతా ఇలా వచ్చేసి క్రోషియా లేస్ వస్తుంది అండ్ ఒరిజినల్ మిర్రర్ ఉంటుంది. ఇది కూడా 399 అండి. ఇది వచ్చేసి బాందిని, ఇదంతా ఒరిజినల్ మిర్రర్ ఉంటుంది. యాక్చువల్గా కంప్లీట్లీ మీకు ఈ ప్యాచ్ అంతా కూడా మీకు ఒరిజినల్ మిర్రర్ వస్తుంది. ఇది కూడా 399 కాటన్. ఇది కంప్లీట్లీ కలంకారీ ప్రింట్ అండి. ఆల్ ఓవర్గా మీకు ఇలా చిన్న చిన్న థ్రెడ్ వర్క్ లాగా వస్తుంది. ఆల్ ఓవర్ మొత్తం అంతా కూడా ఇక్కడ వరకు హాఫ్ వరకు ఉంటుంది. ఇది కూడా వీనెక్లో సింగిల్ కలర్లో అవైలబుల్గా ఉంది. ఇది ఇందాక చూపించిన దానికి ఇంకొక కలర్ అండి, mirror work with crochet lace. And ఇది వచ్చేసి రాణి కలర్లో ఇట్లా మీకు చిన్న చిన్న పీజియన్స్ పీకాక్స్తో వచ్చాయి. ఇది ఇందాకలో బ్లాక్ చూపించాను, దాంట్లో ఎల్లో అండి. ఈ కలర్స్ అన్నీ కూడా మీకు చాలా బ్రైట్గా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి అనార్కలి ప్యాటర్న్స్ అండి. ఈ డ్రెస్ యూజువల్గా మనం షార్ట్ టాప్లో తీసుకొచ్చాము అండ్ లాంగ్ డ్రెస్సెస్లో తెచ్చాము. ఈసారి ఇది 3 పీస్ సెట్లో వచ్చిందండి. మీకు ఇలాగా టాజిల్స్ ఉంటాయి అండ్ ఆర్గెన్జా బార్డర్ ఉంటుంది, ఇలా ఉంటుంది. ప్యాంట్ వచ్చేసి మీకు కాటన్ ఉంటుంది అండ్ దుపట్టా వచ్చేసి మీకు జార్జెట్లో వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 1099, మీడియం టు 2XL available అండి. సేమ్ 3XL ఇది వచ్చేసి మీకు అనార్కలి అండి. బార్డర్ వచ్చేసి హ్యాండ్స్కి అండ్ యోక్ పార్ట్లో మీకు ఆర్గెన్జానే ఉంటుంది. దుప్పట్టా వచ్చేసి మీకు ఇలాగా సూపర్ నెట్ టైప్ లాంటి దుప్పట్టా వస్తుంది అండ్ నెక్ అంతా మీకు ఇలా ఉంటుందండి. దీని ప్యాంట్ వచ్చేసి మీకు ఇలాగా లెగ్ పార్ట్లో ఇలాగా మీకు లేస్ వచ్చి కాంట్రాస్ట్ కాంబినేషన్లో అవైలబుల్గా ఉంటుంది. ఇది కూడా మీడియం టు 2XL available, 1099. ఇవన్నీ మీకు 1099 ప్రైజెస్ ఎక్కడా లేవు యాక్చువల్లీ. ఇది కూడా మీకు అంగర్కా ప్యాటర్న్ నెక్తో వస్తుంది, ఇలా టై చేసుకోవడానికి ఉండేలాగా. హ్యాండ్ వచ్చేసి మీకు ఇలాగా ఉంటుంది. యోక్ పార్ట్ అంతా కూడా మీకు ఇలాగా హెవీగా వర్క్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 1200 అండి. దాంట్లోనే ఇంకొక కలర్ అండి ఇది. ఇది కూడా 1200. ఇవన్నీ మీడియం టు 2XL available అండి. ఇది వచ్చేసి హ్యాండ్స్ కూడా మీకు ఇలాగా హెవీగా వస్తుంది. లాస్ట్ టైం ఇలా హ్యాండ్స్కి ఇలా లేకుండా వచ్చింది, ఈసారి హ్యాండ్స్కి బోర్డర్ లాగా అండ్ నెక్ పార్ట్లో ఇదంతా కూడా ఇలా ఉండి వచ్చింది. దీని ప్రైస్ 950 అండి, మీడియం టు 2XL available. మీకు ఇదంతా ఆర్గెన్జా లేస్తో, దుప్పటా అంతా కూడా ఆర్గెన్జాతో వస్తుంది. ఇది కూడా 3 పీస్ సెట్ అండి.
సో ఇది కూడా ప్యాంట్ వచ్చేసి కాటన్ ఉంటుంది. అండ్ మీకు ఈ దుపట్టా వచ్చేసి కంప్లీట్లీ ఆర్గన్జా అండి. ఈ ఆర్గన్జాలో కూడా మీకు కంప్లీట్గా ఇలా చిన్న చిన్న ఫాయిల్ మిర్రర్స్తో ఇలా వర్క్ ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్గా కూడా మీకు ఇలాగా వర్క్తో వస్తుంది. బార్డర్లో కూడా మీకు ఇలా వర్క్ వస్తుంది. ఇది కూడా 1099 అండి. Medium to 2XL available. Next వచ్చేసి ఇవి తాజ్ కాటన్స్ అండి. నేను ఎప్పుడు చూపిస్తాను కదా ప్రీమియం కాటన్ వేర్. సో దీని ఫ్లేర్ వచ్చేసి చాలా హెవీగా ఉంటుంది. You can see the flare. 3 టైర్లో same ఇదే ఫ్యాబ్రిక్లో ఇదే కలర్లో లాస్ట్ టైం వేరే మోడల్ చేసాము. ఇప్పుడు వచ్చేసి నెక్ అంతా మీకు ఇలా ఉంటుంది. ప్యాంట్ ప్లెయిన్ ఉంటుంది, దుపట్టా కూడా మల్ కాటన్లో ప్లెయిన్ ఉంటుంది. మీడియం టు 2XL available అండి. ఇది వచ్చేసి 1399. సేమ్ అదే 3 టైర్లో ఎల్లో కలర్ అండి. మీకు అన్ని 3 టైర్స్ అన్నీ కూడా ఫ్లేర్ అలాగే ఉంటాయండి. ఇది కూడా 1399 అండి. యోక్ పార్ట్ అంతా ఇలా ఉంటుంది మీకు. మల్ కాటన్ దుపట్టా యాజ్ యూజువల్గా మీకు అన్నిటికీ టై చేసుకోవడానికి ఇలా ఉంటాయి. సో ఇది కూడా 1399, మీడియం టు 2XL అండి. ఇది వచ్చేసి కలంకారీ, తాజ్ కాటన్లోనే కలంకారీ ప్రింట్. ఇది మీకు ఆల్ ఓవర్గా నెక్ మొత్తం కూడా ఇలా మగ్గం వర్క్ వస్తుంది. ఈ పీస్ చాలాసార్లు తీసుకొచ్చాము, బట్ మళ్ళీ మళ్ళీ రీస్టాక్ చేస్తున్నాము. ప్యాంట్ దుపట్టా రెండు ఒకే కలర్లో ఉంటాయి. 1399, medium to 2XL available. Next వచ్చేసి ఇది కూడా ప్రీమియం తాజ్ కాటనే అండి. నెక్ వచ్చేసి మీకు ఇలా వీ నెక్ ఉంటుంది. అండ్ నెక్ మొత్తం ఇలా మీకు హెవీగా వస్తుంది. దుప్పటా వచ్చేసి ప్యూర్ కాటన్లో ఉంటుంది. అండ్ మీకు హ్యాండ్లో ఇలా లేస్ ఉంటుంది. ఈ హ్యాండ్లో ఏదైతే లేస్ ఇచ్చాడో యోక్ పార్ట్లో కూడా మీకు అలాగే హెవీగా లేస్ ఉంటుంది. అంటే కాటన్ కూడా మీకు బోరింగ్గా అనిపించకుండా కొంచెం ఇలా డెకరేటెడ్గా అనిపిస్తుంది. ఇది కూడా 1399 అండి. Medium to 2XL available. ఇది ఇందాక ఎల్లో చూసారు కదండి, దాంట్లో ఇది బ్లూ యాక్చువల్లీ. ఇది కూడా 1399, medium to 2XL available. ఇది కూడా ప్యూర్ కాటన్ అండి. ఇది మార్కెట్లో యాక్చువల్లీ ఈ మోడల్ కావాలని చాలామంది పిక్చర్స్ పెట్టడం వల్ల తెప్పించాము. దీని ప్రైస్ వచ్చేసి 1299 అండి. 2 కలర్స్లో అవైలబుల్గా ఉందండి. ప్యూర్ కాటన్ యాక్చువల్లీ చాలా బాగుంది ఫ్యాబ్రిక్ ఇది. ఇది వైన్ కలర్, ఇంకొకటి బ్లూ కలర్ అండి. వెరీ ప్రీమియం ఫ్యాబ్రిక్లో 1299కి అవైలబుల్గా ఉంది ఇది. అండ్ మీకు ఇది నెక్ పార్ట్ అంతా కూడా ఇలా అంగరకా స్టైల్లో వచ్చి పోట్లీ బటన్స్తో చాలా బాగుంది ఇదంతా కూడా. 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఫాస్ట్గా గ్రాప్ చేసుకోండి. మన దగ్గర లిమిటెడ్ స్టాక్ ఉండడం వల్ల నేను ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోతుంది అని చెప్పాల్సి వస్తుంది. సో ప్లీజ్ అండర్స్టాండ్ అండి అది. ఇది వచ్చేసి బయట వేరే వేరే కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయి, మెరూన్, బ్లూ అలాగా. ఇది కొంచెం యూనిక్ కలర్ కాంబినేషన్లో తెప్పించాము. దీంట్లో బ్లాక్ అండ్ ఈ కలర్ 2 కలర్స్ ఉన్నాయి. యోక్ అంతా మీకు ఇలా అవైలబుల్గా ఉంటుందండి వర్క్. అన్నిటికీ 3/4 హ్యాండ్స్ ఉంటాయి. ఎవ్రీథింగ్ తాజ్ కాటన్. ఇది కూడా 1399. ఇది కాటన్లో ఇంకొక ప్యాటర్న్ అండి, 3 టైర్లో.
ఇది చూడడం కన్నా వేసుకుంటే దీని లుక్ యూనిక్నెస్ తెలుస్తుంది. ప్యాంట్ వచ్చేసి మీకు ఇలాగ ప్రింట్ ఉంటుంది. నెక్ పార్ట్ యాక్చువల్లీ దీనికి చాలా బాగా ఇచ్చారు. మల్ కాటన్ దుప్పటా ఉంటుంది. ఇది కూడా 1399 అండి. ఇది వచ్చేసి కంప్లీట్ బాందిని వస్తుంది ప్రింట్ అంతా. బ్యాక్ సైడ్ కూడా ఈ సైడ్లో ఏది ఇచ్చారో అదే మీకు ఇలాగా ఉంటుంది. దుప్పటా అంతా కూడా మీకు ఇలాగ 2 షేడెడ్లో అవైలబుల్గా ఉంటుంది. నెక్ అంతా ఇలా ఉంటుంది. ఇది కూడా 1399 అండి. ఇది వచ్చేసి మీకు అంగరక ప్యాటర్న్లో ఇలాగా నెక్ ఉంటుంది. నెక్లో మీకు ఇలాగా టాజిల్స్ ఉంటాయి. ప్యాంట్ ప్లెయిన్ ఉంటుంది. అండ్ మీకు ఇలాగ ధామన్ పార్ట్ అంతా కూడా మీకు ఇలాగ హెవీగా ఉంటుంది. ఇది కూడా 1200 అండి. Medium to 2XL available. ఇది కూడా తాజ్ కాటనే అండి. ఇది చాలా కాంట్రాస్ట్లో చాలా బాగా ఇచ్చారు. ప్యాంట్ వచ్చేసి బ్లూ ఉంటుంది. నెక్ అంతా మీకు ఇలాగా ఉంటుంది. కలీ టు కలీ మీకు ఇలాగా లేస్ ఉంటుంది. ఇది 1299 అండి. లావెండర్ అనేది ప్రతిసారి ఫ్యాషన్ అనేది పోవట్లేదు. లావెండర్ అడుగుతున్నారు తీసుకొని రమ్మని. మీకు నెక్ అంతా ఇలా హెవీగా ఉంటుంది. ముందు దీని దుప్పట్టా చాలా యాక్చువల్లీ బాగుంది. ఆర్గెన్జాలో మీకు ఇలా చాలా బాగా ఇచ్చారు. సో ఇది కూడా మీకు 1200 అండి. ఇది కూడా ఎప్పుడు తెచ్చేది, రీస్టాక్ ఆప్షన్ కావాలన్న వాళ్ళు తీసుకోండి. 1399 అండి. ఇది బ్లాక్ అండి. ఇది కూడా మీకు గేరా వచ్చేసి చాలా బాగుంటుంది. అండ్ నెక్ పార్ట్ అంతా మీకు ఇలాగ యూనిక్గా ఉంటుంది. కాటన్స్ కూడా డిజైనర్ స్టైల్లో రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి ఇవన్నీ. ఇది కూడా తాజ్ కాటన్ 1399. ఇది ఇందాకలా నేను రస్ట్ కలర్లో చూపించాను కదండి, అది గ్రీన్ కలరు కలంకారీ ప్రింట్లో. ఇది కూడా 1399. ఇది నేను ఇందాకలా గ్రేప్ పింక్లో చూపించాను కదండి, ఈసారి గ్రీన్లో అవైలబుల్గా ఉంది. ఇది చాలామంది రీస్టాక్ ఆప్షన్ కోసం టెక్స్ట్ చేశారు. సో ఎవరైనా వెయిట్ చేస్తున్న వాళ్ళు ఉంటే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇది కూడా మీకు కలీ ప్యాటర్న్లోనే కాటన్ డ్రెస్ అండి. దీని ప్రైస్ కూడా మీకు 1200. నెక్ చాలా యూనిక్గా ఉంటుంది. ఇది ప్యాంట్ అండ్ దుపట్టా ఇలా ఉంటుంది. 1299, medium to 2XL available. ఇది కూడా కలంకారీ ప్రింట్లో వన్ ఆఫ్ the design. మీకు దీని దుపట్టా కూడా ఇలాగ క్రష్డ్ టైప్లో కాటనే వస్తుంది. అంగర్కా ప్యాటర్న్ ఉంటుంది, థ్రెడ్స్ ఉంటాయి. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది కూడా 1200, 1299 అండి.
ఇవన్నీ ప్యూర్ కాటన్స్, ప్రీమియం కలెక్షన్ అండి. దుపట్టా వచ్చేసి మీకు ఇలాగ టై అండ్ డై స్టైల్లో ఉంటుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మీకు ఇలాగ లాంగ్ హ్యాండ్స్ ఉంటాయి. స్లీవ్స్ అనేవి లాంగ్ స్లీవ్స్ అండి. అండ్ నెక్ అంతా కూడా మీకు ఇలాగ హెవీగా వర్క్ ఉంటుంది. ప్యాంట్ వచ్చేసి గ్రీన్ కలర్ ఉంటుంది. ఇది కూడా 1200 అండి, సారీ 1299. ఇది ఇందాకలా బ్లాక్ చూసారు కదండి, బ్లాక్లో ఎల్లో కలర్, ఇది కూడా 1399. నెక్ అంతా మీకు ఇలాగ హెవీగా ఉంటుంది. ఇది ఏదైతే ప్యాచ్ ఇచ్చారో ప్యాంట్ కూడా అదే కలర్లో ఉంటుంది. ఇది నేను గ్రీన్ చూపించాను కదండి అజ్రక్లో, దాంట్లో బ్లాక్ కలర్. ఈ పీస్ కూడా చాలా బాగుంది. సో ఫాస్ట్గా గ్రాప్ చేసుకోండి, 1399.